చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో చంద్రన్న సంక్రాంతి కానుక, సంక్రాంతి పండుగ వస్తే అదేవిధంగా పెద్దలతో సమానంగా ఉండే వాళ్ళతో సమానంగా పండుగ చేసుకునే దానికి చంద్రన్న సంక్రాంతి కానుకలు ఇచ్చాం. అదేవిధంగా పెళ్లి కానుకలు ఇచ్చాం. మన ఆడబిడ్డలు ఎవరైనా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ ఎవరైనా పెళ్లి చేసుకునే దానికి ఇబ్బంది పడుతుంటే, ఆర్థిక ఇబ్బందిగా ఉంటే ఆ రోజుల్లో పెళ్లి కానుక డబ్బులు ఇచ్చాం. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి నేను కూడా 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి తూటుబట్టు కాదు కదా, ఏదో ఒక తూటుబట్టు కూడా ఇయ్యలేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఆఖరి దశకొచ్చింది. ఎలక్షన్ వస్తున్నటువంటి సందర్భంలో నేను కూడా ఇస్తా పెళ్లి కానుక అని చెప్పి దానికి ఒక గైడ్లైన్స్ పెట్టారు. 10వ తరగతి పాస్ అయిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందంట ఈ పథకం. అంటే 10వ తరగతి పాస్ కాకపోతే పెళ్లి చేసుకునే దానికి లేదు. ఎట్లా అలాంటి పిచ్చి తుగ్లక్, ఒక పిచ్చి పిచ్చి తుగ్లక్ ఒక జీవో తీసుకుని వచ్చాడు. దీన్ని సమర్థిస్తామా మనము? సమర్థించేది లేదు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే చెప్పామో అవన్నీ కూడా పునరుద్ధరిస్తాం. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా తప్పనిసరిగా ఇవ్వబోతున్నామని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. పెనుగొండ అభివృద్ధిని చూస్తే ఇదే మండలంలో, ఇదే మండల కేంద్రంలో చూస్తే తాగే నీళ్ళు 5 కోట్ల రూపాయలతో తీసుకుని వచ్చాం. సర్పంచ్గా ఉన్నప్పుడు సందర్భంలో అశ్వత్థప్ప పూర్తి ఎండాకాలం వస్తే ఒక రోజు నేను ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ లో ఉంటే వచ్చాను నా దగ్గరికి, అన్నా మనకి పెనుగొండలో చాలా తీవ్రంగా ఉంది నీటి ఎద్దడి, ఏం చేద్దాం, నీరు లేకపోతే పోయేదానికి వీలు కాదంటే ఏం చేద్దాం అశ్వత్థప్ప అంటే ఏమైనా చేయడు అని చెప్పాడు. అయితే ఆ రోజు ఒక ఆలోచన వచ్చింది, ఆ భగవంతుడు ఆ కష్టానికి ఏదో ఒక అవకాశం ఎట్లా చేద్దామని ఒక ఆలోచన చేస్తే అప్పుడే గొల్లపల్లి రిజర్వేర్లకి నీళ్లు వచ్చాయి. నీళ్లు వచ్చిన సందర్భంలో మేము ఆలోచన చేసాం, అక్కడ ఏం చేద్దామంటే అదే ఏది ఆ కట్ట కింద 2-3 బోర్లు వేద్దాం, ఒక 25 హార్స్ పవర్ మోటార్లు బిగిద్దాం, ఇమీడియట్ గా ఆ పథకాన్ని తీసుకొని వచ్చి ఆ తిమ్మాపురం బావులకి ఆ పైప్ లైన్ కలిపేస్తే నీళ్లు వచ్చేటటువంటి ఒక ఆలోచన వస్తే, అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి కోరా సెన్సార్లు దృష్టి తీసుకున్నారా, ఇది కలెక్టర్ గారు ఇది నీళ్లు ఇవ్వాలి అంటే నేనేం చేయాలన్నారు. నువ్వు ఇమీడియట్ గా ఒక 2 లక్షలు 2 కోట్లు మంజూరు చేయమంటే ఆగమేఘాల మీద మంజూరు చేశారు 2 కోట్లు. తర్వాత అదే విధంగా డబ్బులు తక్కువ వస్తాయంటే ఇంకో ఆలోచన చేశాం. ప్రిన్సిపల్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఉండేవారు, ఆయనకు ఫోన్ చేశా. ఆయనతో కూడా మాట్లాడితే ఏం చేయాలి partha sarathi గారు అంటే మీరు కూడా ఒక 2 కోట్లు ఇవ్వండి అంటే ఆయన ఒక 2 కోట్లు ఇచ్చారు. దాని ఎమ్మెల్యే ల్యాండ్స్ కింద కూడా 1 కోటి రూపాయలు ఇచ్చి ఆగమేఘాల మీద 3 నెలల్లోనే నీళ్లు ఇచ్చాం పెనుగొండ పట్టణానికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈ చాతగాని దద్దమ్మ, ఈ చాతగాని చౌట కనీసం వారానికి కూడా నీళ్ళు ఇవ్వలేదంటే ఇంక ఎట్లా అడ్మినిస్ట్రేషన్ ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నా.
వాడు ఈడ్లే, తెలుసు. వాళ్ళ అమ్మను కూడా చంపుతాడు వాడు ఈడ్లే.
పెనుగొండ పట్టణము సిమెంట్ రోడ్లు వేసాం, 5 కోట్ల రూపాయలు పెట్టి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఆ కొండ మీదకి రోడ్డు వేసాం. అదేవిధంగా ఆర్చ్ కట్టాం. అదేవిధంగా కృష్ణదేవరాయల యొక్క క్యాపిటల్ సిటీ, రెండవ క్యాపిటల్ సిటీలో ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు చేశాం, కృష్ణదేవరాయ ఉత్సవాలు. ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత 5 ఏళ్ళు ఎక్కడైనా చేశారేమన్నా? చేశారా?
లేదు పెద్దయ్యా, లేదు పెద్దయ్యా,
ఇక్కడ పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. ఆ రోజుల్లో పత్రికలో రాసేది పార్థుడు మర్చిపోయాడు ఈ ఉత్సవాలని.
దొంగనా కొడుకుడు.
దానినే యాక్టివ్ అయిపోయి ఇమీడియట్ గా ఉత్సవాలు జరిపించామా లేదా? చేసామా లేదా? చేసాం. మనం చేసుకున్నాం కాబట్టి తలెత్తుకొని మీసం మెలేస్తే కూడా ఈరోజు జనం లేకపోతా ఉన్నాం. అవునా కదా? మనం ఆ రోజు మీకు ఒక సంఘటన చెప్తా. శెట్టిపల్లికి పోయాం 2009లో. పోతే అక్కడ మహానుభావులు అక్కడ హౌసింగ్ లో బాగా గోల్మాల్ చేసి తినేశారు ఇంటికి రావాల్సిన బిల్లులన్నీ. నేను పోతే అడ్డుకున్నారు ఆ రెడ్లంతా, శెట్టిపల్లి రెడ్లంతా మా ఊర్లోకి రాకూడదు, మా ఊర్లోకి వర్షాకాలం వస్తే మాకు బ్రిడ్జే లేదని చెప్పారు. అధికారంలో ఉండే ఎవరు మీరు, మీరా మేమా నేను చెప్తే అది మాకు తెలియదు, నువ్వు శాసనసభ్యుడిగా కాబట్టి నువ్వు మాకు బ్రిడ్జ్ కావాలంటారు. ఏయ్ నేను చెప్పా, మీ ఊర్లోకి వస్తా, 2014 ఎలక్షన్ కాంగ్రెస్కి వస్తా, మీసం ఎలా చెప్తా. నేను 2014లో శాసనసభ్యుడు అయిన తర్వాత బ్రిడ్జ్ తప్పనిసరిగా మంజూరు చేస్తున్న హామీ ఇస్తా. రేపు 2019 ఎన్నికలో బ్రిడ్జ్ మీద మీసం మెలేసి ఓటు అడిగేకి వస్తా. మీకు రోషం అనేది ఉంటే పనిచేసిన ఓట్లేమని చెప్పా. ఇది వాస్తవమా కాదా? వాస్తవమా కాదా? అట్లే గోనిపేట పోయాం. గోనిపేట పోయా ఎలక్షన్స్ ముందు 2019 అక్కడ పోతే బీసీ సోదరులంతా అన్నా ఇక్కడ కూడా మాకి వర్షాలు వస్తే బ్రిడ్జి లేకపోతే మాకు వేరుశనగ అవన్నీ కూడా పొలాలని అటు సైడ్ ఉంటాయి, కానీ మాకు అవి తోలుకొని రావాలంటే చాలా ఇబ్బంది అయితే అది ఎదురైతుందంటే అక్కడే మాట ఇచ్చా, రేపు ఎన్నికల్లో 2014 గెలుస్తా, ఆ బ్రిడ్జ్ మంజూరు చేస్తా. దాన్ని కూడా 8 కోట్ల రూపాయలు ఇచ్చి మంజూరు చేశాం. ఈరోజు బ్రహ్మాండంగా బ్రిడ్జెస్ అన్ని అయిపోయినాయి. ఇదే నియోజకవర్గంలో ప్రతి మారుమూల ప్రాంతాలు కూడా తార్ రోడ్లు వేశాం. వేసామా లేదా? వేసాం. డబుల్ రోడ్లు కూడా వేసాం, అభివృద్ధి చేశాం. ఈ రోజు ఎక్కడైనా త్రాగునీటి సమస్య కూడా ఎక్కడా లేదు. అది మన చరిత్ర, మన అభివృద్ధి. అట్లనే మీ అందరికీ తెలుసు, 2014లో ఎలక్షన్ ముందు చూస్తే 2% మాత్రమే గొల్లపల్లి రిజర్వాయర్ పనులు చేశారు. అదే ఇదే ప్రకాష్ రెడ్డి ఎవరు రాప్తాడు ఎమ్మెల్యేనే కాంట్రాక్ట్ 2% మాత్రమే చేశారు. మనం వచ్చిన తర్వాత 98% పూర్తి చేసి గొల్లపల్లి రిజర్వాయర్ కి నీళ్లు తీసుకుని వచ్చాం. తర్వాత ఆంధ్రనీవా కెనాల్ పూర్తి చేశాం.
మన 4 మండలాల్లో కూడా నీళ్లు కూడా నింపడం జరిగింది చెరువులకి. కానీ ఒక డిపిఆర్ తయారు చేశారు గోరంట్లకి, దాన్ని గోరంట్లకి మాత్రం నీళ్లు నింపలేదు. అది కూడా ఈ ఎలక్షన్ హామీగా చెప్తున్నా, తప్పనిసరిగా రేపు అధికారం వచ్చిన తర్వాత గోరంట్ల చెరువులు కూడా నీళ్లు నింపుతాం, హంద్రీ నీరు కెనాల్ కూడా పూర్తి చేస్తామని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే కియా వచ్చింది. కియా పరిశ్రమ మన కాయాకష్టం, మన నాయకుడి కాయాకష్టం, చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి. చంద్రబాబు నాయుడు గారు ఒకటే అనుకున్నారు, అనంతపురం జిల్లాలో 12 సీట్లు ఇచ్చి గెలిపించారు తెలుగుదేశం పార్టీకి. ఈ రోజు నేను ముఖ్యమంత్రిగా ఉన్నానంటే అనంతపురం జిల్లా ప్రజానీకం అనేటువంటి ఒక ఆశయంతో, ఒక చిత్తశుద్ధితో ఈ రోజు అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ కరువు జిల్లాలో వలసలు పోతా ఉన్నారు. బెంగళూరుకి, మెడ్రాస్కి, కర్ణాటక అన్ని ప్రాంతాలకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో కియా, సౌత్ కొరియాకు చెందినటువంటి ఒక కియా పరిశ్రమ 13,000 కోట్ల రూపాయలతో కియా పరిశ్రమ వచ్చింది. కియా పరిశ్రమ తెచ్చాం. ఆ కియా పరిశ్రమ తెచ్చే ముందు జరిగిన సంఘటనలు మన కేశవ చెప్పారు, వాస్తవమే. అది 670 ఎకరాల భూమిని అది పూలప్ చేస్తా ఉంటే ఫ్యాక్టరీకి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అడ్డపడితే అది కోర్టుకు పోయాం, ఒప్పించాం, మెప్పించాం, ఆ భూమి ఇచ్చాం. ఆ భూమి 670 ఎకరాలు ఇప్పించాం. రైతులంతా కోరింది ఏమంటే ఒక 7-8 లక్షలు ఇప్పి అన్నారు. ఏ అది కాదు, ఉండండి, మీరు ఒకసారి పోగొట్టుకుంటే తర్వాత ఇబ్బంది పడతారని జాయింట్ కలెక్టర్ లక్ష్మీకాంతంతో కోరా శశిధర్తో మాట్లాడి రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి డబ్బులు 10.5 లక్షల రూపాయలు ఇప్పించాం ఎకరాకి. అవునా కదా? నేను ఎక్కడ నా పిల్లల సాక్షిగా ఒక నయా పైసా అవినీతి జరగలేదు. ఈ దుర్మార్గులకు అయితే అంతా దోసేసింది, అవునా కాదా? ఎవరు రమ్మానండి, ఒక నయా పైసా ఎక్కడైనా అవినీతికి పాల్పడేదంటే ఆ రైలు పట్టాల కింద పడి చచ్చిపోతా నేను.
Correct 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 correct.
అదే నా ఘనత.
దొంగ నా కొడుకులే వల్ల వాళ్ళు దొంగ నా మనకు తెలుసా పెద్దయ్య?
వాళ్ళకి నాకు తేడా అదే.
వాళ్ళు దొంగ నా కొడుకులే.
నేను 37 ఏళ్ల సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర నాకుంది. ఈ రోజు ఎక్కడ కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం కలుపుకుపోతా, అన్ని పాలనలో భాగస్వామ్యం చేస్తా. రేపు భవిష్యత్తులో కూడా ఒక్కటే, నేను కూడా ఈ శాసనసభ ఎన్నికల్లో పోటీ చేస్తా. మీ అందరూ ఆశీస్సులు కావాలి.
కాంతా ఓటేస్తా, గెలిపిస్తా కూడా.
కానీ నేను ఒకటే, ఎవరికి భయపడే పరిస్థితి లేదు. ఉషా చరణ్ కాకపోతే ఇంకో పెద్ద చరణ్ రెడ్డి కాకపోతే వాళ్ళ తాత వాళ్ళ నాయన కానీ
ఆయన దొరికినాడా?
ఎవరు వచ్చినా కత్తి తీసుకున్నాం నరుక్కుంటూ వెళ్ళిపోదాం.
ఆడ చెరువు అంత దోచేదిలే.
కత్తి తీసుకుంటే నరుక్కునేది రాదు.
ఆడ చెరువు
ఆ విధంగా వెళదాం, ధైర్యంగా పోదాం.
ఆడ చెరువు అంతా దోచేదిలే అమ్మా.
ఏ శక్తులు వచ్చినా దాన్ని ఎదిరిద్దాం, పోరాడదాం, గెలుద్దాం.
చెరువు అంతా దోచేదిలే,
నేను గెలిచిన తర్వాత కూడా ఒకటే హామీ ఇస్తున్నా, నేను ఎవరైతే పార్టీకి కష్టపడినారో, పార్టీకి అండగా ఉన్నారో తప్పనిసరిగా వాళ్ళందరినీ కూడా అన్ని విధాలా ఆదుకుంటా, కష్టపడి పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
చెరువు అంతా దోచేదిలే. నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. నా చెరువు అంతా దోచేదిలే అమ్మా.
ఈ రోజు చూస్తా ఉన్నాం, ఎవరు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎవరు? శంకర్ నారాయణ. ఈ పెద్ద
సంగనాథ్ ఏం కాదు, నాతో
ముఖ్యంగా 2014కు మునుపు, 2019కు మునుపు ఎలక్షన్ ముందు ఇక్కడ వచ్చారు. ఎక్కడో ధర్మవరం నుండి వచ్చారు.
మా ఊరు రోడ్ లేదు.
చెప్పా, వలస పక్షి వస్తా ఉంది, ఇది సైబేరియన్ పక్షి, ఇది వచ్చేస్తుంది, గుడ్లు పెడుతుంది, ఇది దోసుకొని వెళ్ళిపోతాదని చెప్తే చాలా మంది నమ్మలేదు.
మంత్రి ఎవరు
అట్లనే ఆ రోజు చెప్పారు, ఈ పెద్ద మనిషి partha sarathi చాతకాకున్నాడు, నేనైతే పొడి చేస్తాను వస్తేనని చెప్పారు. ఇప్పుడు ఎలక్షన్స్ రమ్మాలో ఊరూరికి పోదాం, ఊరూరికి నేను 5-6 పనులు చేసి పెట్టా. ప్రతి గ్రామ పంచాయతీలో నా బోర్డ్స్ ఉంటాయి. జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఎంపీగా, 2 సార్లు శాసనసభ్యుడిగా 37 ఏళ్లు ఈ ప్రాంతంలోనే పనిచేశా. నేను ఇక్కడ స్థానికుడు, స్థానికేతరుడు కాదు. కాబట్టి ఇప్పుడు స్థానికేతరులు ముఖ్యంగా ఈరోజు వెళ్ళిపోయినారు. ఆయనకు సాగనంపారు. ఎక్కడ? అరే మూర్ఖ, అరే శంకర్నారా, నేను ఈ పార్టీకి చెడ్డ పేరు వచ్చింది, నీవు నీ తమ్ముళ్ళంతా దోచేశారు, ఇక ఏం మిగలలేదు, నిన్ను పెడితే 1 లక్ష మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది partha sarathi, వద్దురా నాయనా అని అతను అక్కడ చెప్పారు. తర్వాత ఇప్పుడు ఉషా చరణ్ రెడ్డి అక్కడ ఈ రోజు ఏది అక్కడ చెత్త పనికిరాదు అనేటువంటి ఆ చెత్తను తీసుకొచ్చి పెనవడికేస్తే బంగారం అవుతుందేమో.
రెడ్డి లేదు ఏం లేదు. ఎట్లయింది విదయా?
ఎప్పుడు నాకు ఎలక్షన్ మొదలైతే చూపిస్తా, చుక్కలు చూపిస్తా. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సుక్కలు కాదా?
వాళ్ళ చరిత్రని, చరిత్ర పుటల్ని ఈ నియోజకవర్గ వ్యాప్తంగా చేసినటువంటి పనులన్నీ కూడా మీ అందరి ముందు ఉంచుతా, నియోజకవర్గ ప్రజానికం ముందు ఉంచుతా. మీరంతా కూడా మీరే న్యాయ నిర్ణేతలు, మీరిచ్చే తీర్పుకే మేము కట్టుబడి ఉంటాం. అలాంటి దుర్మార్గులు కావాలా, దోచేసేటువంటి వ్యక్తులు కావాలా, అవినీతి పరులు కావాలా, మీకు దగ్గరగా పనిచేసేటువంటి వ్యక్తులు కావాలా, అది మీరే నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
జై బీకే.
ఏదో ఆమె దోచేసింది, వేల కోట్లు సంపాదించింది, ఓటికేదో 2000 3000 ఇస్తుందంట. వాళ్ళ అబ్బు సొమ్ము కాదు, వాళ్ళ తాత జాగీర్లో వచ్చినటువంటి సొమ్ము కాదు, మన సొమ్మునే దోచేసుకున్నారు. కాబట్టి ఆ డబ్బులు కూడా తీసుకోండి, ఎవరినైనా వద్దనే ప్రసక్తి లేదని సందర్భంగా తెలియజేశారు. డబ్బులు తీసుకోమనండి, తెలుగుదేశం పార్టీకి ఓటేమనండి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. పెద్దారెడ్డి ఆయన ఎక్కడో ఉన్నాడు, ఆ రెడ్డి వచ్చి ఈ జిల్లాలో రాజ్యం వేలాలని, ఆయన చెప్పిన వాళ్ళకే టికెట్లు ఇవ్వాలని మనం చూస్తా ఉన్నాం. ఉషా చరణ్ రెడ్డి ఆయన కనుసనలో, అదే విధంగా దీపికా రెడ్డి ఆయన కనుసనలో, ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా కనుసనలోనే. కాబట్టి తస్మత్ జాగ్రత్త, మనం కూడా అందరూ ఆలోచన చేయాలా చదువుకున్నటువంటి వ్యక్తులు. దానికోసం నేను ఒకటి మీ అందరికీ కోరేది, ఇలాంటి దుర్మార్గులు రాజ్యం వెళ్తా ఉన్నారు. రేపు ఒక్కొక్క పంచాయతీకి ఒక పాలేగాడు రాబోతాడు. మాట్లాడితే మాట్లాడడానికి అవకాశంలా, మీరు పని చేసేకలా మీరు ఆయన పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. రేపు భవిష్యత్తులో ఒక పంచాయతీకి ఒక పాలేగాడు వస్తాడు. ఆ పాలేగాళ్ళని మనం ఆహ్వానిస్తామా? ఆ పాలేగాళ్ళు
నరుకుతా కొడతా కూడా.
చూసుకోండి జాగ్రత్త. ఒకటే హెచ్చరిక, పాలేకల రాజ్యం అంటే నోరు ఇప్పుడు ఎవరు వాళ్ళు మాట్లాడితే జైలుకు పంపించారు.
నరుకుతా కూడా. ఎక్కడ నరుకుతా కూడా.
మీరు కూడా కుసోమంటే కుసోవాలా, లేయాలంటే లేయాలని భవిష్యత్తులో జాగ్రత్త.
మీరు కూడా పోతా, మళ్ళీ బెయిల్ మీద వస్తా, మళ్ళీ నరుకుతా, మళ్ళీ బెయిల్ మీద వస్తా.
మేము కూడా గ్రామాల్లో చూసేవాళ్ళం. నేను 83లో కాలేజీలో చదివి ఊరికి వస్తే మా గ్రామాల్లో కూడా 100 మీటర్లు చెప్పులు చేతికి తీసుకొని పోయేవాళ్ళు మా రెగ్యులేట్ ముందర. అంటే డెమోక్రసీ ఈరోజు ప్రశ్నించే మనస్తత్వం వచ్చింది. ఎన్టీ రామారావు గారు నిలదీయండి, ఎవరు పని చేయకపోతే నిలదీయండి అని చెప్పారు. ఆయన డెమోక్రసీ, ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడాం. ప్రజాస్వామ్యంలో ఈరోజు బతుకుతున్నాం. ఆ ప్రజాస్వామ్యాన్ని భవిష్యత్తులో కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే చెప్పా, నేను బీసీగా ఒక ఎంపీగా ఎలక్ట్ అయిన తర్వాత అన్ని ప్రాంతాల్లో కూడా కళ్యాణ మంటపాలు అయితేనే, కమ్యూనిటీ హాల్స్ అయితేనేమి, బస్ షెల్టర్స్ అయితేనేమి అన్ని కూడా అభివృద్ధి చేశా. మొన్నే ఒక ప్రకటన చేశా. ఎక్కడ ప్రకటన చేశానంటే పరిగిలో ఒక ప్రకటన చేశా. వాల్మీకి సోదరుల కోసం పరిగిలో కోటి రూపాయలతో కళ్యాణ మంటపం నిర్మిస్తామని చెప్పా. ఇదేదో మాట చెప్పేది కాదు, మాట మీద నిలబడతా. అదే విధంగా వడ్డెర కులస్తులు ఎక్కువ ఉన్నటువంటి గోరంట్లలో కూడా ఒక కళ్యాణ మంటపం నిర్మిస్తాం. ఉప్పర కులస్తులు ఉన్నటువంటి సోమందేపల్లిలో కూడా 1 కోటి రూపాయలతో కళ్యాణ మంటపాన్ని నిర్మిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బలిజ కులస్తులు కూడా కోటి రూపాయల స్థలాలు కూడా ఇచ్చారు. అదేవిధంగా పట్టణంలో ఈ టౌన్ లోనే ఒక 3 ఎకరాల స్థలాల్ని బీసీలకు సంబంధించినటువంటి 8 కులాలకు కూడా స్థలాలు కూడా ఇచ్చా. ఆ స్థలం అట్లే ఉంది. ఈ శంకరనారాయణ ఏది పట్టించుకోలేదు. కాబట్టి ఒకటే, మీరంతా నాకు అండగా ఉండండి, నేను మీకు అండగా ఉంటా.
ఖచ్చితంగా ఉండా పెద్దయ్య.
యా శక్తి వచ్చినా, యా ఉషా చరణ్ రెడ్డి వచ్చినా నేను దానికోసం ముందుకు వెళ్ళిపోతా ఉంటా.
ఉచ్చా
నాకు అండగా మీరు నిలబడండి. నేను కెప్టెన్ గా ఉంటా, మీరు సోల్జర్స్.
ఉచ్చా ఆయన రానిలే, జగన్ గారు రాని లేవంటే
నేనేమి పులికేసి 23 కాదు, నేను partha sarathi ఒక కెప్టెన్ గానీ ముందుకు పోతా, సోల్జర్స్ గా నడవండి నా వెంట.
వాడే రాని నా అడుగుతారు.
ఆ విజయాన్ని అందుకుందామని సందర్భంగా తెలియజేస్తూ ఆశీర్వదించండి. తప్పనిసరిగా రేపు చంద్రబాబు నాయుడు గారి యొక్క శపథాన్ని మనం నిజం చేద్దాం. ఆయన కూడా శపథం చేశాడు, నేను ఈ రోజు రేపు అసెంబ్లీలోకి రావాలంటే నేను ముఖ్యమంత్రిగా వస్తానని ఒక శపథం చేశాడు. ఆ శపథానికి అనేక అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా కార్యోన్ముఖులై యుద్ధానికి సిద్ధంగా మరి ఆయన సిద్ధంగా మనం సంసిద్ధంగా ఉన్నాం. రేపు ఎదుర్కొనేదానికి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ అందరూ భోంచేసి వెళ్ళాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.